గిడ harish rao ఏం చేసిండు? ఇగో చూడు పాపం ఏం చేసిండు ఈయన? నిరుద్యోగుల పక్షం. ఈ వార్తలు కనబడతలేవా మీకు? వద్దు వద్దు, ఆడ ఊకొని ఇట్లా ఊకొని ఏ చిల్లర చేష్టలు ఆరు నుండి వస్తారా? తెలంగాణ బిడ్డలం మేము, మా రాష్ట్రం కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ప్రాణమేమున్నది భయ్, అది పోతుంది. అది ఎప్పుడైనా నేను చెప్తున్న సావు ఎప్పుడైనా వస్తుంది, ఏ క్షణమైనా రావచ్చు, దాని గురించి భయంలే. కానీ మా తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్షణ మాకు అవసరం. వీళ్ళ రక్షణ కవచం లెక్క కాపాడుకుంటాం. ప్రతి ఇంటికి ప్రతి ఊళ్ళో హనుమంతుడు ఎట్లుంటాడో ఈ తెలంగాణ రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఇంట్లో ఒక హనుమంతుడు ఉంటాడు. యువత మొత్తం నేను చెప్తున్నా కదా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ఉంటారు. మీరు కేటీఆర్కి ఇప్పుడు తమ్లేని వరకే పెట్టిరు కదా, ఇంకా గిట్లనే ఎవడన్నా రొచ్చుబొచ్చు చేసిర్రు అనుకో, వానికి ఉంటే తీన్మార్ ఆడిస్తాం మేము, తీన్మార్ డ్యాన్స్ ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఇవన్నీ కనబడతలేవానే? ఈ సమస్యల మీద పనిచేయి. నీ దగ్గరికి వచ్చి ఇట్లా సెల్యూట్ బాగా చేస్తున్నారు మీరు, శబాష్ అని నేనే అంట. ఇన్ని సమస్యలు వదిలేసట అడ్డగోలుగా అడ్డగోలు ఇంత గలీజ్గా నేను నిజంగా ఇంతగానం మాట్లాడడానికి కారణం ఏంటంటే అది చూసిన తర్వాత నాకే రక్తం ఉడికింది, నాకే రక్తం ఉడికింది. గిడ ఈ ఛానల్ నాది YRTV. ఇక చూడు ఏమన్నా ఉన్నాయా చూడు, ఎంత మంచిగా పెడతాం మేము. ఓన్లీ రాజకీయం రాజకీయం రాజకీయం, లైవ్ లైవే, తర్వాత అందరితో మాట్లాడతాం మళ్ళీ మేము. దాన్ని ఆగం చేసి ఏముంటుంది ఇక్కడ? నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, ఈ YRTV వేదికగా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా మరో తెలంగాణ ఉద్యమానికి మీరు శ్రీకారం కావాల్సిందే. మరో ఉద్యమం ఈ తెలంగాణ రాష్ట్రంలో అవసరం. ఎట్లా అవసరం అన్నా అంటారు, చెప్తా. మరో తెలంగాణ ఉద్యమం ఎక్కడి నుండి వచ్చింది, నువ్వేంది కొత్త కథ చెప్తున్నావు, మళ్ళీ ఏమైంది అని అంటారు కదా. మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇగో ఇటువంటి కథలే నడుస్తాయి. తెలంగాణ రాష్ట్రం దేనికోసం పోరాటం జరిగింది? నీళ్లు, దాంతోపాటు దేనికోసం? నిధులు, నియామకాలు. ఓకే, ఈ మూడింటి కోసమే కదా నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళన్నీ బనకచర్ల ప్రాజెక్టుతోని మన నీళ్ళన్నీ ఎత్తుకపోతున్నారు. నిధులన్నీ పూర్తి స్థాయిలో ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ చేతిలోకి వెళ్ళినాయి. నియామకాలు లేక రోడ్డు మీద ఎట్లుంటున్నారో కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ ప్రాంత ప్రజలందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు కూడా మనం మొత్తం చూస్తున్నాం కదా. నీళ్లు, నిధులు, నియామకాల కోసం మళ్ళొక్కసారి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా పోరాటం చేయడానికి, పోరాటంలో భాగస్వామ్యం కావాలని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఊరూరు తిరిగి నేను వస్తున్నా త్వరలోనే, మొత్తం ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు, ప్రతి గడప తిరుగుడే. నా తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు పూర్తి స్థాయిలో కూడా పక్కదారి పట్టిపోయినాయి. కాబట్టి మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టండి. ఆంధ్రప్రదేశ్ మీడియాను బ్యాన్ చేసుకోర్రి వీలైనంత త్వరగా. మన తెలంగాణ మీడియా మాత్రమే చూడుర్రి, వాస్తవాలు మాత్రమే చూడుర్రి, అవాస్తవాలు చూడకుర్రి. ఇంకొకసారి నేను ఒకసారి రిక్వెస్ట్గా చెప్తున్నా, దాంతోపాటు తెలంగాణ యువతగా గట్టిగానే చెప్తున్నా, వార్నింగ్ కూడా, మా తెలంగాణ ప్రాంత ప్రజల జోలికి రాకుర్రి, మా రాష్ట్రం జోలికి రాకుర్రి. మీరు ఏ వార్తలు చేయాలో గవ్వే చేసుకోర్రి, కానీ ఆంధ్ర పెత్తందారి మీడియా గో బ్యాక్. గంతే నేను చెప్తున్నా కదా. మంచి చేస్తే కడుపులో పెట్టుకుంటాం భయ్, ఎక్కువ చేస్తే అదే మళ్ళా వెనకటో సామె తంతపోయి తాడి చెట్టు ఎక్కుతా అంటారు కదా, ఇక్కడ అంత పోయి అక్కడ పడతారు మళ్ళీ. నేనే చెప్తున్నా కదా. రైట్, ఇక మనం వార్తల్లోకి వెళ్దాం. సో మొత్తానికి నిన్న జరిగిన ఎపిసోడ్ ఏంది, ఏం కథ? శనివారం తెలంగాణ భవన్కు వచ్చిన విద్యార్థులు నిరుద్యోగులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harish rao. చిత్రంలో పార్టీ నేతలు ఎర్రోళ్ల శ్రీను, బాలరాజ్ యాదవ్, గెల్లు శ్రీను, గజ్జల నగేష్ అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దేనికోసం వచ్చిల్లు? నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం. ఏమన్నారు వీళ్ళు? హామీలు నెరవేర్చేదాకా సర్కార్ను వదలం, 4న చెలో సెక్రటరియట్కు సంపూర్ణ మద్దతు ఇస్తాం. సోనియా, రాహుల్, ప్రియాంక అందరూ తెలంగాణ నిరుద్యోగులను మోసం చేశారు. యూత్ డిక్లరేషన్ ఒకటి అమలు కాలే. 60,000 ఉద్యోగాలపై శ్వేతపత్రం ఇవ్వాలి. నిరుద్యోగులు విద్యార్థులతో భేటీ తర్వాత మీడియాతో మాజీ మంత్రి harish rao నిరుద్యోగులతో కలిసి హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ పోస్టర్ ఆవిష్కరణ అంటూ కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ యువత ఎక్కడా కూడా ఉద్యోగాలలో సెట్ అవుతలేరు. ఎంతో కొంత ఇక్కడ పూర్తి స్థాయిలో ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగ అవకాశాలకు సంబంధించి పూర్తిగా కూడా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు ఖాళీలు ఉన్నప్పుడు వాటిని భర్తీ చేయలేని ప్రభుత్వాలు ఏదైనా కూడా అసమర్థమైన ప్రభుత్వాలు. అరే వీళ్ళు ఎన్ని ఎన్ని ఏం తిరుగుడు, వీళ్ళ బాధ ఏంది, వీళ్ళ గోసేంది? పూర్తి స్థాయిలో కూడా ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఎవడు ఏమన్నాడు? మీకు ఏమన్నా హామీ మేము వచ్చి ఈ కాంగ్రెస్ వాళ్ళు అన్నమా? ఏంది కథ? ఇలా పొట్టచేత పట్టుకొని హైదరాబాద్కు వచ్చి మళ్ళా పోయేటప్పుడు ఉద్యోగం అనే ఏంది ఆ లెటర్ పట్టుకొని ఇంటికి పోదాం అనుకుంటే వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి 3 చెర్ల నీళ్ళు తాగిస్తారు. నిరుద్యోగి ఇంకా నిరుద్యోగిగానే మారాలా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావద్దా? ప్రభుత్వం పాలసీ ఏంది? ప్రభుత్వం ఎజెండా ఏంది? అసలు ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది? నిరుద్యోగి అనే వ్యక్తే లేకుండా ఏం చేద్దాం అనుకుంటుంది? ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా అధికారులు అనే ఒక వ్యవస్థ ఉంటుంది కదా, దాంట్లో రకరకాల శాఖలు ఉంటాయి కదా, ఆ శాఖలకు సంబంధించి ఏమైపోయింది? ఆ శాఖలు మరి ఫిలప్ చేయాలి కదా, ఏం చేస్తున్నారు? ఏమైపోతున్నది నా తెలంగాణ? అరే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగాలు కోల్పోయినాం, తెలంగాణ వచ్చిన తర్వాత 2 లక్షల వరకు ఉద్యోగాలు ఫిలప్ చేసి అనుకుందాం. ఇప్పుడు ఖాళీ ఉన్న పోస్టులను రిలీజ్ భర్తీ చేయడానికి ఏం సమస్య వస్తున్నది? మళ్ళీ మా అన్న రేవంత్ అన్న పోయి స్టేజ్ల మీద మేము 60,000 ఉద్యోగాలు ఇస్తాను, మా పోస్టుల మీద పోస్టులు ఇస్తాను, వద్దు వద్దు ఇప్పుడే వద్దు, మాకు పోస్టులు ఇన్ని ఉద్యోగాలు మేము ఇప్పుడే వద్దు అనే కాడికి నిరుద్యోగుల ఆందోళన కాదన్నా, ఒక పోస్టుకు ఒక పోస్టుకు మధ్యలో గ్యాప్ ఇస్తే వాళ్ళు చదువుకొని ఉద్యోగం సాధించి వాళ్ళందరూ కూడా మధ్యతరగతి పేద బిడ్డలమే, మేమంతా మధ్యతరగతి పేద బిడ్డలమే.
ఈ మధ్యతరగతి పేద బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు 60,000 ఉద్యోగాలు అన్నారు కదా, దాని మీద శ్వేతపత్రం అడుగుతున్నారు, ఇస్తారా? అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు సంపూర్ణమైన మద్దతు తెలియజేయండి. మీరు ఒకసారి స్లోగన్ ఉన్నారు, ఎంత అద్భుతంగా అంటే, అందుకే చదువుకున్నంతో పెట్టుకోవద్దు ఎవంతోనైనా పెట్టుకోవచ్చు అని అంటారు. దానికి కారణం ఏందో తెలుసా? యోగి చూడు, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, చలో చలో సెక్రటరియట్. టైటిల్ చూడరు ఒకసారి మీరు, ఎంత అద్భుతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అప్పుడే చెప్పారు కదా, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే 40 లక్షల మంది నిరుద్యోగులు అన్నారు. ఇప్పుడు ఇంకెంత పెరిగి ఉంటుంది నిరుద్యోగుల సంఖ్య? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల పక్షాన మనం పోరాటం చేయాల్సిందే. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు సంబంధించి పూర్తిగా కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన విషయం ఏంటంటే మీరు ఇంకొకటి కూడా బాగా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు ఇదే నిరుద్యోగుల పక్షాన ఏది మా మిత్రుడు ఎమ్మెల్సీ అయిన బల్మూరి వెంకట్ కానీ నిరుద్యోగుల పక్షాన అప్పుడు పోరాటం చేసిండు. దాంతోపాటు రియాజ్ కానీ, దాంతోపాటు కోదండరాం కానీ, దాంతోపాటు ఆకునూరి మురళి కానీ, నేను పేర్లు కూడా చెప్తున్నా. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత లేదా? వీళ్ళందరూ వీళ్ళకు ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గర, మీ ప్రభుత్వమే కదా, ఈ నిరుద్యోగులను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో మీకు వచ్చిన నష్టం ఏంటి? పాపం వీళ్ళ పుణ్యాన్నే కదా ఎంతో కొంత గెలిచింది, అయితే వీళ్ళ వల్లనే కదా గెలిచింది. మరి గెలిచినప్పుడు పూర్తి స్థాయిలో మీరు ఉద్యోగ అవకాశాల విషయంలో ఈ నిరుద్యోగులకు సపోర్ట్ చేయాలి కదా. సో మొత్తానికి ఆ నిరుద్యోగులు అయితే ఎన్నడూ ఏది సెక్రటరియట్కు సంబంధించి 4వ తారీఖు అయితే పెట్టుకున్నారట. 4వ తారీఖు పూర్తి స్థాయిలో నిరుద్యోగులు అందరూ కూడా తరలి రావాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.